బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మా బేహద్ పిల్లల్ని మేల్కొల్పుటకు దివ్య సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. బేహద్దు 9 లక్షల మంది పిల్లలందరికీ కూడా చాలా చాలా ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. బేహద్దు పిల్లల్ని నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏ విధంగా మీరు ఆత్మలను మేల్కొల్పుకుంటూ ఉంటారు, అప్పటి వరకు కూడా మీరు మీ గమ్యానికి చేరుకోలేరు. అప్పటి వరకు కూడా విశ్వ పరివర్తన అనేది కానే కాదు. విశ్వ పరివర్తన కాకపోతే మీ యొక్క తల మీద బోజ అనేది భారాన్ని పెట్టుకొని తిరగాల్సి వస్తూ ఉంటుంది. కన్ఫ్యూజ్ అయిపోతారు, దారిని తెలుసుకోలేక భ్రమిస్తూ ఉంటూ ఉంటారు. నేను మీ అందరి కళ్యాణం కోసమే, మిమ్మల్ని మేల్కొల్పటం కోసమే, మీరు చేస్తున్నటువంటి తప్పులను నేను చెప్పటం కోసం, సరైన మార్గం చెప్పడం కోసమే ఈ యొక్క సందేశం ఇస్తూ ఉన్నాను. ఏదైతే బేహద్దు పిల్లలు 9 లక్షల మంది బీకేలో ఉన్నారో వాళ్ళు అక్కడ మరి సమర్పణ మహోత్సవం అంటూ శివబాబాని వివాహం చేసుకుంటూ ఉన్నారు. బ్రహ్మ బాబాతోటి వివాహం అంటూ ఉన్నారు. 5000 సంవత్సరాల డ్రామా అనేది ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా రాంగ్. ఎందుకని అంటే ఇది శివ్ బాబా అంటే తండ్రిగా శివుణ్ణి ఒప్పుకున్నప్పుడు ఆయనతో వివాహం అనేది సరైనది కాదు కదా. మీరు మూర్ఖులుగా అవుతూ ఉన్నారు, అందరినీ కూడా మూర్ఖులుగా చేస్తూ ఉన్నారు. గొప్ప గొప్ప చదువుకున్న వాళ్ళందరూ కూడా బ్రహ్మ కుమారీస్లో ఉన్నారు. ఇంజనీరింగ్, డాక్టర్సు, మరి పూర్తిగా లాయర్సు, ఇంటెలిజెంట్ తెలివిగల పిల్లలందరూ అక్కడ కూర్చొని ఉన్నారు. అందరూ కూడా మూర్ఖులైపోతున్నారు. 5000 సంవత్సరాల వరల్డ్ డ్రామా ఎలా ఉంటుంది? వేదాలు శాస్త్రాలు రాంగు ఎలా అవుతాయి? మీరు ఇప్పటికన్నా మార్చుకోండి, సరి చేసుకోండి. వరల్డ్ డ్రామా ఎలాగా ఉన్నదో మీరు తప్పు ప్రచారం చేయకండి, శాస్త్రాల అసత్యం అని చెప్పకండి. మరి బ్రహ్మ అని దాదా లేఖరాజుకి పేరు పెట్టారు. ఆయన బ్రహ్మ ఎక్కడి నుంచి వచ్చారు? బ్రహ్మ అనే మాట శాస్త్రాల్లో ఉన్నదే కదా. శాస్త్రాల్లో ఉన్న మాటల్ని రామాయణం అంటారు, భారతం అంటారు, గీత అంటారు, సత్యత్రేత ద్వాపర యుగాలు అని అంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో ఉన్న మాటలే కదా. మరి మీరు ఎలా తీసుకున్నారు అవి? బ్రహ్మ అని ఎప్పుడైతే అంటూ ఉన్నారో లేఖరాజ్ బ్రహ్మ బాబాని, ఆయన బ్రహ్మ కాదు, కృష్ణుడు యొక్క ఆత్మ. ఎలా బ్రహ్మ అవుతాడు? మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరేమి చెప్పగలరు? అందుకని యథార్థమైన జ్ఞానాన్ని తెలుసుకోండి, మేలుకోండి, త్వరగా మేలుకొల్పండి. విశ్వ పరివర్తన అనేది చెయ్యండి. మీరు ఒకే సంకల్పం చేస్తూ ఉండండి. బేహద్ పరం శాంతి అనే సంకల్పంతో మీకు ఆత్మ ఎనర్జీ వస్తుంది. మీ లోపల వచ్చే అనేక సంకల్పాలు కూడా ఆగిపోతూ ఉంటాయి. నేను మీకు శిక్షణ ఇవ్వాలి అనుకుంటూ ఉన్నాను. మీ పొరపాట్లను సరిదిద్దుకోండి, బయటపడండి. జ్ఞాన సూర్యుడైన బాపు బేహద్ జ్ఞానం సూర్యుడు, బేహద్కే బేహద్ జ్ఞాన సూర్యుడు ఇక్కడ ప్రకటితమయ్యారు. ఆయన వచ్చేసాడు భూమి మీదకి అని అంటూ ఉన్నారు. మా బాపు మీకు భగవంతుడు అయ్యాడు. ఈ యొక్క నష మీరు దగ్గర ఎప్పుడూ ఉన్నది. కానీ ఆ తండ్రిని ఎవరో యథార్థంగా తెలుసుకుంటే అప్పుడు నష ఇంకా ఎక్కువ అవుతుంది. లేకపోతే చిక్కుల్లో సంశయంలో పడిపోతూ ఉంటారు. మాయ చాలా ప్రబలంగా పెరిగిపోయింది. ఎంత పెరిగింది అంటే పూర్తిగా మిమ్మల్ని ముంచేసింది. బిల్డింగ్లు, యాష్ ఆరాం, సుఖ సాధనాలు, మరి పెద్ద పెద్ద భవంతులు ఇవన్నీ కూడా పెట్టుకుంటూ కూర్చున్నారు. రోజంతట్లో కూడా దీని యొక్క ధ్యాసలోనే ఉంటున్నారు. మీరు ఏదైతే చేస్తున్నారో కర్మలు అవి మీరు నోట్ చేసుకోండి. మరి వీళ్ళు నా జిజ్ఞాసులు, ఇవి నా పైసలు, ఇవి నా డబ్బులు, నా బిల్డింగు, నా సెంటరు అని రోజంతా వీటిని లెక్క పెట్టుకుంటూ అదే ఆలోచిస్తూ ఉన్నారు. మాయ యొక్క ధ్యానమే ఎక్కువ చేస్తూ ఉన్నారు. ఇంకో విషయం మీకు అర్థం కావటం లేదు. నేను వాణి చెప్తాను, ఇప్పుడు వినండి. మీరు చదువుతున్నాను. వాణిలో చాలా చాలా బేహద్ అకారి బాపు చెప్పిన ఇషారాలు చాలా ఉన్నాయి. స్పష్టంగా మీరు వినండి, అర్థం చేసుకోండి. మరి వాణిలో ఏ రసమును మీరు అర్థం చేసుకోవటం లేదు. కేవలం చిలక పలుకుల్లాగా చదివి వినిపిస్తూ ఉన్నారు. ఇది ఒక విద్య లాగా తీసుకొని మిమ్మల్ని మీరు ఉద్ధరించటానికి పరంపదాన్ని బేహద్కే బేహద్ విశ్వానికి మాలిక్గా అయ్యేటువంటి పదవిని కలిగించేదే ఈ చదువు. సీదా మిమ్మల్ని జన్మ మరణ చక్రం లేనటువంటి ప్రపంచంలోకి అనగా అవినాశి పరంధామానికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు చదువుతున్న వాణి చిలక పలుకుల్లాగా నోటితోటి చదువుతున్నారు, దాని అర్థాన్ని తెలుసుకోలేకపోతున్నారు. వాణిలో మరి జ్ఞాన సాగరుడిని మరి కంఠస్థం చేసి వస్తూ ఉన్నారు. బేహద్కే బేహద్ జ్ఞాన సముద్రం అంటే ఏంటి దాన్ని తెలుసుకోవటం లేదు. ఆత్మ యొక్క పవరు ఎక్కడి నుండి వస్తుంది, సోర్స్ ఏంటో మీకు తెలియనే తెలియదు. నేను ఎలాగా చెప్పాను, నేనేం చెప్పాలి ఇంతలో మరి ఈ మాత్రం తెలివి లేదా? బుద్ధి తాళం బంద్ అయిపోయిందా? బుద్ధికి తాళం తెరవండి, బుద్ధి తాళం ఓపెన్ చేస్తే మన్మతం ఇక్కడ అనేది ఉండదు. దాదీలు దాదాలు మన్మతం పైన నడుస్తూ ఉంటే మిమ్మల్ని మీరు యథార్థంగా తెలుసుకోండి. భగవంతుడి యొక్క మతం పైన మీరు నడవండి. బేహద్ బాపు యొక్క శ్రీమతం అనుసారంగా నడవండి. దీనిలో మీకు కళ్యాణం ఉంటుంది. ఇక మళ్ళా జన్మ మరణ చక్రంలోకి రానే రారు. మీకు ఏది ఇష్టం చెప్పండి. జన్మ మరణ చక్రంలోకి వస్తూ ఇదే same repeat as it is drama నడుస్తుంది అంటే బాగుందా? అమరలోకల్ని స్థాపన చేసి మరి అవినాశి ప్రపంచంలోకి వెళ్ళటం బాగుంటుందా? దీనికోసమే దాదాజీ భూమి మీదకు వచ్చారు. మీరు కష్టం అనుభవించకుండా రోజు బాపూజీని మీరు ఇన్వైట్ చేయండి. మేము కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. మరి బాపు ఇషారా ఇస్తూ ఉన్నారు, తప్పకుండా సంకల్పం చేస్తూ ఉన్నాము. మరి పిల్లలు బయటపడితే మాయను వదిలిపెట్టగలుగుతారు. మాయ యొక్క బందీఖానాలో ఇరుక్కుపోవద్దు. మాయ అయితే వినాశి కదా. మాయ వెళ్ళిపోయేదే ఉంది. ఇప్పుడు మాయ ఉండేది కాదు, ఏమీ కాదు. ఏదైతే ఈ ప్రపంచం లోపల చూస్తూ ఉన్నారో అవన్నీ ఉండేది కాదు. దీని వెనకాల మీరు పడి మీ సమయాన్ని పురుషార్థాన్ని వేస్ట్ చేయకండి. అవినాశి జ్ఞానం ఏదైతే దాదాజీ ఇచ్చారో జ్ఞానం యొక్క వీడియోలను వినండి. రాత్రింబగళ్ళు వీడియోలు వినండి, అప్పుడే అర్థమవుతుంది. నేను ఇప్పుడు చెప్తున్నాను పిల్లలకి, కొద్దో గొప్ప అర్థం చేసుకోండి. అమాయకుల్లాగా కాకండి, గుడ్లగూబల్లాగా అసలే కావద్దు. అనగా తల్లకిందులుగా పడి వేలాడవద్దు. ఉల్టా జ్ఞానం అందరికీ ఇవ్వవద్దు. మరి వాణిలో కూడా చాలా రహస్యాలు నేను మీకు చూపిస్తాను. అసత్యమైనటువంటి జ్ఞానం ఎన్ని సంవత్సరాల నుండి చెప్పారు. 83 వాణిల్లో కూడా అసత్యాన్ని ఎన్ని సంవత్సరాలుగా చెప్పారు. సమయం అసత్యమైంది, సత్యం ఎప్పుడు చెప్తారు అని బాప్దాదా అడిగాడు. అంటే మీరు జూటుని సత్యం అని ఎలా చెప్పగలుగుతూ ఉన్నారు? ఎంత తెలివిగల వాళ్ళైనా సరే అసత్యం చెప్తే ఎప్పుడో అప్పుడు పట్టుబడిపోతారు. మీరు సత్యమైన మార్గాన్ని చూపించండి అంటూ ఉన్నారు. కొన్ని వాణిలు చదివి నేను మీకు రోజు వినిపిస్తాను. మీ బుద్ధికి తాళం ఓపెన్ అవుతూ ఉంటుంది. బుద్ధిలోకి తాళం వేసుకొని కూర్చుంటే జ్ఞానం బుద్ధిలోకి ఎలా వెళ్తుంది? పవర్ ఎట్లా వెళ్తుంది? చూడండి ఈ వాణిల్లో ఏమి రాయబడి ఉందో. మరి మీరు ఎవరికి దాసులైపోయారు? మాయకు దాసులయ్యారా? మాయ దాసిగా అయిపోతే ఉదాసీనంగా ఉండిపోతారు. మీ యొక్క లోపల ఖుషి అనేది లేదు. ఏదైతే బ్రహ్మ కుమారి కుమారులు ఉన్నారో సంతోషం లోపల అనేది లేదు. చూపులకి మాత్రమే ఖుషిని చూపిస్తూ ఉన్నారు. తినటం, తాగటం, మౌజు, సంతోషంగా ఆనందంగా తిరగటమే కాదు జీవితం. జ్ఞానంతో బేహద్దు బాపుతోటి మీరు నిర్ణయించుకోవాలి. అదే భగవంతుడు వచ్చారు భూమి మీదకి అని జ్ఞానం అయితే ఇస్తూ ఉన్నారు. ఏ భగవంతుడు వస్తున్నారు? శివుడు భగవంతుడు డైరెక్ట్గా పుట్టాడా? ఆయన ఎవరిలో ప్రవేశించడు, ప్రవేశించాల్సిన అవసరము లేదు. వచ్చిన ఆ పవర్ని తట్టుకునే శక్తి ఎవరికీ లేదు. బేహద్దుకే బేహద్దు దాదాజీ మరి ఇక్కడ భూమి మీద అవతరించారు. 97 నుండి ఈ జ్ఞానం ఇస్తూనే ఉన్నారు. మీరు భగవంతుడికి మరి యథార్థాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? మీరేమి శత్రువులేం కాదు మాకు. అమర్లోకాన్ని తీసుకొని వెళ్ళటానికి భగవంతుడు బాపు రూపంలో, దాదాజీ రూపంలో వచ్చారు. ఎక్కడైతే జన్మ మరణ చక్రాలు లేని ప్రపంచమో అదే మీకు వారసత్వ రూపంలో ఇస్తూ ఉన్నారు. బుద్ధిని కూడా మీరు ఉపయోగించండి. తక్కువలో తక్కువ మీ యొక్క బుద్ధిని బాపు పైన పెట్టండి. డల్ బుద్ధిగా కాకండి, హుషారుగా కండి. మాయ మీ బుద్ధిని డల్గా చేసేసింది. మాయ మంచిగా ముట్టేసింది, మిమ్మల్ని లోపలికి ఇరికించేస్తూ ఉంది. మాయ ముఖం కూడా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు కుంభకర్ణుడు నిద్రలాగా ఉన్నది. ఇతరులను అంటూ ఉన్నారు కదా కుంభకర్ణులని, కానీ కుంభకర్ణుల నిద్ర నుండి మీరు మేల్కోవాలి. భారతవాసి 9 లక్షల మంది మేల్కోవాలి. ఇప్పుడు చూడండి ఏ విధంగా సృష్టి పరివర్తన అనేది అవుతుందో. ఉదాసీనంగా అయితే మీరు బాపుకి అధికారి, వారసత్వానికి అధికారిగా పిల్లలుగా కారు. చిన్న చిన్న విషయాలను మర్చిపోయి కన్ఫ్యూజ్ అయిపోకండి. భగవంతుడు ఎక్కడున్నారు, ఏ విధంగా ఉన్నారో గుర్తించండి. సాకారంలో బాపు లభించారు అంటేనే గొప్ప భాగ్యానికి గుర్తు అని సాకార మురళిలో చెప్పారు. సాకారంగా బాపు లభించారు. బాపుని కలుసుకోండి. బాపు వెళ్ళిపోయిన తర్వాత రక్తపు కన్నీరు కార్చాల్సి వస్తుంది అంటున్నారు మా బాపు వెళ్ళిపోయేటువంటి సమయంలో మీరు వచ్చిన దర్శనం కాదు, కలుసుకొని కూడా లేరు. మరి బాపు యొక్క దృష్టి ఇప్పుడే మీ మీద పడుతూ ఉంది. నజర్సే నిహాల్ కర్నే వాలా బాపు ఒక సెకండు కలుసుకున్నా మీకు భాగ్యం లభిస్తుంది. ఇంకా ఏడవాల్సిన పని ఉండదు. అందుకే చెప్తున్నాను, కఠినంగా అన్నా సరే ఇది సత్యము. మీరు ముందుకు వెళ్ళాలి అంటే పురుషార్థం చేయండి. కళ్ళతోటి చూడండి, బుద్ధితోటి అర్థం చేసుకోండి. మరి కళ్ళు దృశ్యము చూడలేకపోతే బుద్ధి ద్వారా గమనించండి. ఎప్పుడైనా ఒకటికి రెండు వస్తువుల్లాగా కనపడుతున్నాయి అంటే కన్ఫ్యూజ్ అయిపోతారు కదా. సరైనది ఇదా అదా అనుకుంటూ ఉంటారు కదా. ఇప్పుడు బ్రహ్మ కుమారి వాళ్ళు జ్ఞానం కరెక్టా లేక బేహద్ దాదాజీ యొక్క జ్ఞానం కరెక్టా? అందరూ మీరు నిర్ణయించుకోండి. అక్కడే కూర్చున్నారు బేహద్ పిల్లలు. మరి రాముడు చెప్తున్నాడు, ఇంకో చోట రామ్ వాలి ఆత్మనంటూ మరి ప్రచారం చేస్తూ ఉన్నారు. చేసే కర్మలన్నీ రావణాసురుడు కర్మల్లాగా ఉన్నాయి. మరి రావణాసురుడు అంటే ఏడిపించేవాడు. మరి నేను రాముణ్ణి అంటే సరిపోతుందా? దుఃఖ పెడుతూ ప్రపంచాన్ని అపవిత్రం వాతావరణాన్ని వ్యాపింపచేస్తే ఎలాగుంటుంది? ఇప్పుడు చూడండి, ఖైదులో కూర్చొని ఉన్నారు, మాయ ప్రపంచంలో జైల్లో ఉన్నారు. అర్థం చేసుకోవటం లేదు, సత్యాన్ని గ్రహించటము లేదు. ఏ పిల్లలైతే శరీరం వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళ బుద్ధి అయితే తెరుచుకోదు, బుద్ధి తాళం బంద్ అయింది. కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకండి, సరైన మార్గం మీరు వినండి, సరైనటువంటి విషయాన్ని అర్థం చేసుకోండి. బేహద్ దాదాజీ కరెక్టా, మేము కరెక్టా అని మీరు మరి విశ్లేషణ చేసుకోండి. ఏది మీరు రెండు రెండు విషయాలు కనపడుతున్నాయంటే మీ కళ్ళు బలహీనంగా ఉన్నాయి, సరైన మార్గం బదులుగా తప్పుడు మార్గం కనిపిస్తూ ఉంది. శ్రీమతాన్ని మీ తోడుగా ఉంచుకోండి. ఏదైతే బాపు ఉన్నారో అది బాపు మీకు ఇస్తున్నటువంటి జ్ఞానము. దాదీ దీదీలు ముక్తిని మోక్షాన్ని ఇవ్వలేరు. పెద్ద అక్కయ్యలు పెద్ద అన్నయ్యలు కూడా మీకు జీవన్ముక్తిని ఇవ్వను లేరు. భగవంతుడు ఒక్కరే ముక్తి జీవన్ముక్తి ఇచ్చేది అంటారు కదా. ఆ భగవంతుడు సాకార రూపంలో దాదాజీ రూపంలో గుజరాత్ అహ్మదాబాదు చైన్పూర్లో ఉన్నారు. చైన్పూర్కు వస్తేనే మీకు చైన్ అంటే శాంతి, పరం శాంతి అనేది లభిస్తూ ఉంటుంది. మానవుల యొక్క మతం అనుసారంగా నడిస్తే దుర్గతి లభిస్తుంది. బేహద్ దాదాజీ యొక్క మతం అనుసారంగా నడిస్తే బేహద్దు సద్గతి అనేది లభిస్తుంది. ఆత్మ కళ్యాణం అవుతూ ఉంటుంది. మీకు నేను చెప్తున్నది ఇదే. మురళీల్లో ఉన్నది యథార్థం తెలుసుకోండి. మీ తప్పులు మీరు సరిదిద్దుకోండి. మరి బాపుని అర్థం చేసుకోండి. మరి మీరు శీష్ మహల్లో ఉంటే మీరు చేసే పనులన్నీ కూడా అద్దాల మేడలో స్పష్టంగా అన్నీ కనపడుతూ ఉంటాయి. గుజరాత్ లోపల అంటే వస్తే మీ యొక్క రాత్రి గుజర్ జాతా హై, గడిచిపోతుంది, సమాప్తం అయిపోతుంది. అందుకని ఇది అద్దాల మేడ అవుతుంది చూడండి అంటూ ఉన్నారు మా. ఇది యథార్థము, ఆలోచించండి, ఏ చెయ్యాలో నిర్ణయించుకోండి. యథార్థమైన జ్ఞానము, యథార్థమైన యోగంతో యథార్థమైన పురుషార్థం చేసి ధారణ సేవ చేయగలిగితే రిజల్ట్ మంచిగా ఉంటుంది. రెండు రెండుగా మీకు కనిపిస్తున్నాయి అంటే రియాలిటీ మీకు అర్థం కాదు, సత్యమేందో తెలుసుకోలేరు. యథార్థాన్ని బుద్ధి వివేకంతో ఆలోచించండి. ఎప్పుడైతే ఒకే ఒక మార్గం ఉన్నది, ఒకటే మార్గము, ఒక్కడే తండ్రి, ఆయన అదే బేహద్ దాదాజీ. బాపు దాదా అని ఎవరినైతే అంటూ ఉన్నారో దాని గురించి నేను క్లియర్ చేస్తాను అంటూ ఉన్నారు. దాదాజీ అంటే ఇప్పుడు బ్రహ్మ బాబాను దాదా అంటారు. మరి బడాబాయి పెద్దన్నయ్య అయ్యాడు. దాదా అంటే దాదాజీ తాత కూడా అని ఉన్నారు. బ్రహ్మ తాతగాడు కదా. మరి బ్రహ్మ దాదా లేఖరాజు ఎవరైతే జీవించి ఉన్నారో అప్పుడు అందరికీ ఆయన పెద్ద సోదరుడు అయ్యారు, బడాబాయి అయ్యారు. దాదా అంటేనే కృష్ణ ఆత్మ అనుకున్నారు. బేహద్ బాపు ఆయన కాదు, బేహద్ దాదాజీ కూడా ఆయన కాదు. మీరైతే యథార్థాన్ని తెలుసుకోండి. పైన చోటురాం బాపూజీ మరి బేహద్ ఆకారి పిల్లల యొక్క తండ్రి, 9 లక్షల మంది పిల్లల తండ్రి బాపూజీ రూపం ఉన్నది, దాదాజీ రూపం క్రింద సాకారంగా ఉన్నది. కాబట్టి తండ్రిని గుర్తించండి, యథార్థాన్ని తెలుసుకోండి, ఇది ఒకటే మార్గము అని మురళిలో చెప్పారు. ఇదే శ్రేష్టమైనటువంటి సలహా. దీన్ని ఫాలో చేస్తే మీ క్వశ్చన్స్ అనేవి ఏమి ఉండవు, కన్ఫ్యూజన్ కూడా ఎగిరిపోతుంది. స్వయం మిమ్మల్ని మీరు తెలుసుకోగలుగుతారు, ద్వంద్వత్వంలో నుండి బయటపడతారు. మురళిలో కూడా చెప్పారు కదా, విచిత్రుడు యొక్క చిత్రంలో విచిత్రుణ్ణి జ్ఞాపం చెయ్యండి అని. బాప్ దాదా కూడా విచిత్ర నడవడికను చూసి నవ్వుతూ ఉన్నారని బాప్ దాదా అంటున్నారంటే సీట్లో సెట్ కండి చెప్తున్నారు, సదా ఏకీరసంగా ఉండండి అని చెప్తున్నారు. కానీ చంచలమైన పిల్లలు సమానంగా మాటి మాటికి చక్కర కొడుతూ అభ్యాసి అయ్యారు. మాయ చక్కర్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు, స్వయం ఇరుక్కుపోయి ఉన్నారు. మాయ అంటారు కదా, మరి చక్కర్లోకి వచ్చేసారని కన్ఫ్యూజన్ అయిపోతూ ఉన్నారు. దీనికి ఏ ఆధారము లేదు. వ్యర్థమైనటువంటి బలహీన సంకల్పాల ఆధారంతో వ్యర్థత్వాన్ని, బలహీనతని ఆధారంగా తీసుకొని నడిస్తే ఇంకా బలహీనమైపోతారు. మరి బీకే వాళ్ళందరి యొక్క ఆధారం ఏంటి? మీరు చూడండి, బాపు ఒక్కరే. వ్యర్థము మరియు బలహీనత అదే పట్టుకొని కూర్చుంటే రిజల్ట్ ఎలా ఉంటుంది? వేలాడుతూ ఉంటారు, పట్టుకొని ఆగిపోతూ ఉంటారు, కిందకు పడిపోతూ ఉంటారు, అప్పుడు మొత్తుకుంటారు. వేలాడటం, కిందకు పడిపోవటం, మొత్తుకోవటం నుండి బయటపడాలి అంటే బాపుని గుర్తించండి. బాపు అంటున్నారు, బచ్చే నేను ఉన్నాను, మీకు శక్తిని ఇస్తూ ఉన్నాను, మీ సీట్లో సెట్ కండి అంటున్నారు. జ్ఞాన సూర్యుడు యొక్క శక్తులు మీరు, కిరణాలు మీ సీటులో మీరు సెట్ కండి, సదా ప్రాప్తి అనేది మీకు లభిస్తుంది. మీరైతే జ్ఞాన సూర్యుడు యొక్క కిరణాలు మీ పైన పడుతూ ఉన్నాయి. జ్ఞానం అయితే అందరికీ తండ్రి ఇస్తూనే ఉన్నారు. భ్రమించవద్దు. సదా శ్రేష్టమైన తెలివిగల వాళ్ళుగా సదా కండి. ఒకే మార్గము, ఒకే దారి అనుసారంగా నడిస్తే, ఏకీరస స్థితిలో ఉంటే సదా సెకండ్లో అధికారి ఆత్మలుగా అవుతారు. స్మృతిలో ఉంచుకోండి, సమర్థమైన ఆత్మలుగా కండి. వ్యర్థ సంకల్పాల యొక్క ఆటను సమాప్తి చేసి విశ్వ కళ్యాణం అనే శ్రేష్ఠ సేవను చేస్తూ ఉండండి. అప్పుడు సంకల్పాల ఆట సమాప్తం అవుతుంది, వ్యర్థ సంకల్పాలు సమాప్తం అవుతాయి. విశ్వ కళ్యాణకారి శ్రేష్టమైన సేవాదారి మహానాత్మలకు బేహద్దు మా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. బేహదు సేవాదారి మా యాద్ ప్యార్ నమస్తే చెప్తూ ఉన్నారు. పరం శాంతి, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.